కాలు కాలుతున్నాయిరా. ఎండలోకి వస్తే వెళ్తావేంద్ర? కాలు కాలుతున్నాయిరా. కాలు కాలి కాలి కాలు. పా, పా, ఇంట్లో పా. పా, ఇంట్లో పడిని కర్రీని. ఆ కర్ర లేపలేకపోతున్నాడు. తాత కొట్టపు. అదిగొచ్చి అమ్మమ్మ, అమ్మమ్మ అదిగో. అసలు పాటలు మామూలుగా పెట్టట్లేదుగా. నేను ఇచ్చానా? నేను ఇలా. వాడు వస్తున్నాడు, ఏడుస్తున్నాడు.
పెద్ద మగోడు వేలే.
కొడుతున్నాడు మా.
కొడతాడు. దెంగురా ఒకటి. ఇక్కడ చాలా మంచిది.
వాడు ఎందుకు వస్తున్నాడు తెలుసా ఉమా? వాడు ఎందుకు వస్తున్నాడు తెలుసా? కవర్ మొత్తం కింద పడేయటానికి వస్తున్నాడు.
ఇదిగో, ఇదిగో.
పాయింట్. అదిగో, నాకు తెలుసు ఖచ్చితంగా. వాడు ఆ కవర్ కోసం వస్తున్నాడు. అబ్బు ముద్దు పెడుతున్నాడు.
తింటే అబ్బాయి. ఓరే అమ్మా, అంది నిన్ను.
గిచ్చుతున్నాడు.
అబ్బచావే, అబ్బచావే. అప్పో.
మళ్ళీ వెళ్తారా మా పొలం ఇప్పుడు? ఎన్నింటికి? 2ంటికా? గోంగూర పప్పు ఈరోజు. అబ్బా, ఏంటి తినే?
చూద్దాం ఏంటి అని.
చూద్దాం, నీకు తెలీదు.
వీటి పేరు ఏమంటారు మరి? కానీ లైట్ స్వీట్. మరి బోల్.
నువ్వేం చేస్తున్నా?
గొడ్లారా, గొడ్లారా, గొడ్డలు చేస్తాను.
గోధుమ పిండితో మైదా పిండితో చేసి.
అయినా అమ్మాయి, ఏదైనా పెద్దోడైతే పర్వాలేదు.
నీతో వస్తాడంటమా?
ఆహా, నన్ను కొట్టి.
ఎటు వెళ్దామమ్మా? ఎటు?
అత?
ఎటు? తాత మటు వెళ్ళిందంట. దా, వెళ్దాం. అమ్మమ్మ పొలం వెళ్తుందమ్మా.
అత. అమ్మ కడుగు.
దా.
ముద్దు పెట్టాము.
దింపు, కింద దింపు.
కాళ్ళు కాలుతున్నాయమ్మా.
ఈ నీళ్ళలో దింపు. నువ్వు వెళ్ళు. వాడు ముందు వెళ్తున్నాడు కానీ వాళ్ళతో వెళ్తాడంట పొలం.
ఏందమ్మా?
ఇటు పోతే రాడు, ఇటు వస్తే వస్తాడు. అమ్మ ఇంటికాడ కొత్త కదా రోజు.
దా. వద్దు రామ్మ, పొలమే పొలం అమ్మా.
ఓ పిచ్చి తల్లి కాదు. అదాకంట రామమ్మ గారి.
రామ్మ నువ్వు. దా దా.
బాయ్ బాయ్ అమ్మా. నాన్న వస్తున్నాడు.
మీ పూట ఉంటే బాగుండిద్ది కదమ్మా.
Bye bye.
మా అమ్మ వాళ్ళు వెళ్ళారని ఏడుతున్నాడు. చల్లగా ఉంది చెట్టు కింద.
చెట్టు చూపినా వ్యాపారం చేస్తాండి. అదిగో ఎద్దులు, ఎద్దు కోసం వేస్తున్నారు బొడ్డోడు. ఏ చెప్పు బాయ్. చిచ్చా గొర్రెపిల్ల.
పట్టుకుంటావా? అమ్మో పట్టుకోకూడదే. Hi bye.
అక్క గొర్రెపిల్ల కొనక్కు. అక్క పోసేది వస్తుంది అక్క. దాజు. అక్కడ మాలు అక్క, నీ బొట్టు మొహం లేదు. ఎఫ్ఎఫ్ తన స్కూల్.
ఏ నా నుంచి వస్తున్నా, ఇటు నుంచి వెళ్ళి పేట ఎరిగింది అనుకో.
కొత్త తెచ్చిస్తాను.
చున్నీకా.
ఏమో చకోడి మీద చిన్నప్పుడు మేము చక్రాలు చకోడి కోసం కాలుతుంది.
తీగ చేసి దా పోతి.
ఒక్కోటి ఒక్కోటి తిను.
అది చూడుమా.
ఒక్కోటి ఒక్కోటి.
కుక్క ఎత్తున్నాడు మా.
అట్లా పక్కన.
ఒక్కోటి ఒక్కోటి మా. ఒక్కోటి ఒక్కోటి.
నువ్వు తిను.
ఎల్లుండి రమ్మన్నా రేపు పద్దాకులు ఆడే ఉంటావు కాయలకి. అన్నం మూడొచ్చి పెట్టుకో.
గుడ్డు, కారం, ఈ నూడిల్స్.
అట్టన్నా రా, లేకపోతే మధ్యాహ్నానికి వచ్చి ఊళ్ళోకి వెళ్ళటమైనా సరే.
కేసరపల్లి వెళ్ళొచ్చి మళ్ళీ మధ్యాహ్నం నుంచి అట్టొచ్చినా నీ ఇష్టమే, ఆడే ఉంటామని.
మారుతి ఫోన్ మాట్లాడుతూ.
ఆడుంది నా చెల్లు.
ఫోన్ ఏది నాంది? నాన్న ఫోన్ ఇదిగో, ఇదిగో ఇక్కడ, ఇదిగో.
అంటే ఏది? ఏది?
ఇది ఎవరు చెప్పు మా, ఇది ఎవరి ఫోను? ఇదిగో నేను ఆడుకుంటున్నా, ఇదిగో నేను ఆడుకుంటున్నా పో. నేను ఎవరికి ఇస్తా ఇది? మీ నాన్నకి ఇస్తా? నేను తీసుకుంటున్నాలే.
మా తీసుకుందమా?
ఇదిగో నేను తీసుకుంటున్నా, ఇది చూడు, నేను తీసుకుంటున్నాను. నేను ఎవరి ఫోన్ వాళ్ళ దగ్గర ఉండాలంట.
సరే మంచి పెట్టమా.
మా ఇది ఎవరి ఫోను? ఉండు నా, నీ ఫోన్ ఇటీ నాన్న, నా నీ ఫోన్ ఇటీ నాన్న. ఇది ఎవరిదమ్మా? మా ఇది ఎవరిది? ఇది ఎవరి ఫోను? ఇగో ఇది ఎవరి ఫోను? ఇచ్చిన ఎవరిది అది? నాన్న అదిగో నీ ఫోన్ అంట.
ఇదిగో ముద్దు పెట్టమ్మ, ముద్దు పెట్టమ్మ.
అదిగో నీదంట. చాలు.
మందు మందు అది బాబాయ్ దగ్గర.
పడతావు.
మందు.
ఇక ముందంటరా. ఏంది పడ్డాడా?
పట్టం కాదు, అంచు రాగానే దోమ ఏదో పడినట్టుంది.
చూసి భయపడ్డాడా?
ఏడా?
ఆ నూడిల్స్ తిని, నేను తిన్ను. కారమే వేయమా? ఆ.